తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు రక్షించుకోవడమే ధ్యేయంగా ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు బీసీ సంఘ నాయకులు దండు వినోద్ శుక్రవారం కోర్టుకొచ్చి మద్దతు కోరడంతో vemulawada న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో కోర్టు విధులను శనివారం బహిష్కరించి మద్దతు తెలుపుతున్నట్లు న్యాయవాదుల సంఘం అధ్యక్షులు గుడిసె సదానందం తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు నాగుల సత్యనారాయణ, తిరుమల్ గౌడ్, రేగుల దేవేందర్, గుండ రవి, కందుల క్రాంతికుమార్, అనిల్ కుమార్, పెంట రాజు, దివాకర్, సుధాకర్, మనోహర్, అనిల్, మధు, శ్రీకాంత్, జట్టి శేఖర్, జనార్దన్, మల్లేష్, మహేష్, మహిళా న్యాయవాదులు జక్కుల పద్మ, బూర సరిత తదితరులు పాల్గొన్నారు.
దండు వినోద్, మాది కోనరావుపేట మండలం ఇగ్లాస్పూర్ గ్రామం. నేను vemulawada స్టే చేస్తున్నా. అయితే నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి సంఘం ఏదైతే ఉందో దానిలో యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. మొన్న త్రీ డేస్ బ్యాక్ మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చారు. దీనిలో భాగంగా బీసీజేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు పాటించబోయే బంద్కు మీ బార్ కౌన్సిల్ యొక్క సంపూర్ణ మద్దతు కావాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. దాంతో పాటు అంటే బార్ కౌన్సిల్ అనేది ఎంత కీలకమైందనేది మీకు తెలుసు. స్వాతంత్రం వచ్చడం, మన దేశానికి స్వాతంత్రం రానికి కూడా బార్ కౌన్సిల్ బార్ కౌన్సిల్ అడ్వకేట్లు లేని రాలేదు. ప్రపంచంలో ఏ యుద్ధం కూడా బార్ కౌన్సిల్ మెంబర్స్ లేదా అడ్వకేట్స్ లేకుండా ఇప్పటి వరకు ఏ ఉద్యమం కూడా సక్సెస్ అయిందన్న చరిత్రలో లేదు. దాంతో పాటు ఇక్కడ నేను పర్సనల్ గా అటెండ్ కానికి కారణం ఏంటి అని అంటే, నేను vemulawada బిడ్డగా ఉన్నా కాబట్టి, మన జిల్లాలో ఉన్నా కాబట్టి మీ అందరి మద్దతు సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తారని చెప్పి కోరుకుంటున్నా. దాంతోపాటు రేపు రేపు జరగబోయే మరి మీ విధుల్లో ఏమన్నా బహిష్కర బైకాట్ చేస్తారా లేకపోతే ఏ రకంగా సహకరిస్తారా అనేది మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటాము. ధన్యవాదాలు.
రేపు జరగబోయే బీసీ బంద్ ఫార్టీ టూ పర్సెంట్ కోసం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ చేస్తున్న భాగంగా మరి దానిలో భాగంగా vemulawada బార్ అసోసియేషన్ నుండి మా అడ్వకేట్స్ సోదరులు సోదరులందరూ ఈ బంద్ పిలుపుకు మేము సహకరిస్తామని, అదేవిధంగా ఇంతకుముందు కూడా తెలంగాణ రాష్ట్రం అప్పుడు కూడా మరి అడ్వకేటు జేఏసీగా ఏర్పడి మేము లాయర్లమే ముందుండి కొట్లాడి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాం. రేపు జరగబోయే బీసీ బంద్లో కూడా మా పాత్ర కీలకంగా ఉంటుందని మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. vemulawada బార్ అసోసియేషన్ నుండి తెలియజేస్తున్నాం.